రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన మత స్వేచ్ఛ దేశంలో లేదా అని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు ప్రశ్నించారు పాస్టర్ అనుమానాస్పద మృతిపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు రాజమౌళి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎక్కడో ఉత్తరప్రదేశ్ ఇతర రాష్ట్రాల్లో ఇలాంటి హత్యలు జరిగినట్లు మనం వినేవారమని ఇప్పుడు ఇక్కడ కూడా జరగడం దురదృష్టకరమని అన్నారు తేనె తుట్ట లాంటి పాస్టర్ల జోలికి వెళితే వెళ్లిన వారికే కష్టమని హెచ్చరించారు ప్రజాప్రతినిధులు ఈ వర్గాల ఓట్ల కోసం వెళతారని వారి రక్షణ మాత్రం పట్టించుకోరని మండిపడ్డారు దైవసేవ చేసే వారిని కుట్రపూరితంగా హత్యలు చేయొద్దని హితవు పలికారు ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరిపే దోషులను కఠినంగా శిక్షించాలని కొండపాపు డిమాండ్ చేశారు లేదంటే ఆ వర్గాల నుంచి తిరుగుబాటు మొదలవుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం మన భారత రాజ్యాంగం కులాలకి మతాలకి నిజానికి చెప్పాలంటే అడవులో ఉన్నటువంటి జంతువులకు కూడా రక్షణ కల్పించేటటువంటి రాజ్యాంగం ఇలాంటి భారతదేశం ఇలాంటి రాజ్యాంగంలో మత స్వేచ్ఛ కానీ మరొకటి కానీ లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో కూడా కనపడుతుంది ఎక్కడో ఉత్తరప్రదేశ్లోనో లేకపోతే వేరే వేరే రాష్ట్రాల్లో ఇలా జరుగుతుంది అని చెప్పేసి మనం అనుకునేవాళ్ళం కానీ ఇది మన రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లో అదే కాకుండా మన యొక్క రాజమండ్రిలో ఇలాంటి ఘటనలు జరగడం అనేటటువంటిది మరి విన్నా కానీ ఇంతకుముందు ఎక్కడో జరుగుతున్నాయో విన్న కానీ చూడటం ఉండేది కాదు మనకు ప్రత్యక్షంగా కనపడుతుంది అంటే భారతదేశంలో స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కు ఎవరికి లేనట్టుగా కనపడతా ఉంది మత స్వేచ్ఛ అనేది అందరికీ ఉంది మరి అటువంటిప్పుడు వారి నిజానికి కలబడితే కనబడి కాదు తింటే తింటే కాదు కొడితే కొట్టేవాళ్ళు కాదు కొట్టినా కానీ ఈ చంపకీ పెడితే చంపకీ పుట్టేటటువంటి పాస్టర్లు వాళ్ళు దైవాన్ని తప్ప వేరే వాళ్ళని కొరిసేవాళ్ళు కాదు మానవతా దృక్పథంతో మరి ఈ ప్రభుత్వం ఆలోచించి వెంటనే ఎవరైతే దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే కఠిన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది పిల్లినైనా సరే తొలిపేసి కొడితే చూస్తూ ఊరుకోదు అంచేత పాస్టర్లే కదా లేకపోతే దయసేవ చేసుకుంటుంటారు చెంప కొడితే చంప తీడతారు అంటే రెండు చెంపలు వాయించేస్తారు ఎవడైనా కానీ అనిచేత దయచేసి తేడి పుట్ట చోటు వెళ్ళకూడదు ఇల్లు మాత్రం ఎంత రోజు అయినా సరే మరి సాగు తప్పదు ఎంతేతంటే ఎంత పెద్ద బలమైనటువంటి యశ్వస్వర్పమైన సరే సైసేమలతో చంపబడతా ఉంటుంది మరి క్రైస్తవులు అనేటటువంటి వాళ్ళందరూ అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది ఎందుకంటే క్రైస్త రోట్లు కావాలా వాళ్ళ సంక్షేమం అవసరం లేదు క్రైస్త రోడ్లు కావాలా కనీసం వాళ్ళకి సమాధులు పెట్టుకునేటటువంటి స్థలం కూడా అవసరం లేదు క్రైస్తవు లోట్లు కావాలని ప్రజాస్వామ్యం కింద నెక్కేసి పార్లమెంట్లో ఉంటుంటారు ఈ మటర్ కానీ వెనక ఉండి ఈ గవర్నమెంట్లు సపోర్ట్ చేస్తూ ఉంటాయి ఇలాంటి గవర్నమెంట్లు పడగొట్టాలంటే క్రైస్తవుల్లో ఉంది దళితుల్లో ఉంది ముస్లింలు ఉంది అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు కూడా కలిసి ఏకమైతే ఉమ్మూర్త దుమ్ము కొట్టిపోయేటటువంటి పరిస్థితి ఉంది అటువంటిప్పుడు నిజానికి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఇలాంటి అగిత్యాలు జరుగుతున్నాయంటే మరి ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మాత్రం చాలా ఇదిగా అడుగుతారు చాలా ఇదిగా మరి బతుంటారు కాళ్ళు కట్టుకుంటారు వీళ్ళు అట్టుకుంటారు మోళ్ళున్న ముస్లాం లేవలైన పోయిన ముస్లాం దగ్గర కూడా కాళ్ళు నీళ్లు పెట్టేసుకుంటారు కానీ ఇవాళ మరి దహసాలు చేసుకునేటటువంటి కొంతమంది వ్యక్తుల మీద ఈ రకమైనటువంటి దాడులు ఈ రకంగా మరి కుట్రలు చేసి మటర్లు చేయడం అంటే ఇలాగంటే భయపడిపోతారు మా ఇలా మతస్వేచ్ఛ నాకొస్తారు అనేటటువంటి అనుకోవడం మాత్రం చాలా పొరపాటు ఎవరైనా సరే తిరగబడితే పరిస్థితి వేరుగా ఉంటదని చెప్పేసి తెలియజేస్తూ ఎవరో చూస్తూ కూడతారు దీని ఇక్కడతో ఆగేది కాదు వెంటనే మరి దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపి మరి చర్య తీసుకోకపోతే మాత్రం లేనిపోయిన ఇబ్బందులన్నీ ప్రభుత్వం ఏర్కట్లో పడుతుంది అలాగే జరుగుతున్నాయి అదేనండి ఇప్పుడు క్రైస్తవులు అనేవాళ్ళు ఏం చేయలేరు పాస్టులనే వాళ్ళు ఏం చేయలేరు వాళ్ళు మెదలుకుంటా ఉంటారు అనేటటువంటి అనేది పొరపాటు క్రైస్తవులు కూడా కొంత స్వేచ్ఛ ఉంది రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విధంగా మత స్వేచ్ఛ ఉంది మరింత గొప్ప రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విధానాన్ని తుంగులో దొక్కుతున్నారు వాటిని ఏంటంటే సవరణ చేసేటటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి ఈ భారత రాజ్యాంగం పొందుపరిచిన విధంగా చూసుకున్నట్టయితే వాళ్ళకి కఠిన శక్తి విధించబడతాయని చెప్పేసి మా డిమాండ్ ఏం కదండి సమస్య విధానం జరపాలా ఎవరైతే బాల్చినో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా లేదంటే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు అనేటటువంటిది మాత్రం అందరిలోనే మొదలవుద్ది ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వీళ్ళందరూ ఏకమైతే మాత్రం ఎనభై ఐదు శాతం ఉన్నవాళ్ళు దుమ్ము కొట్టుకొని పోతారు అది గుర్తుపెట్టుకోండి రెండు శాతం మూడు శాతం ఉన్నటువంటి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు ఆ ఎనభై ఐదు శాతం ఉన్నారు పారేతారు జొండాల పైన పనిచేస్తున్నాను మెడతో ప్రజాప్రతినిధులు రాలేదు అంటే ఓట్లకు వస్తారండి దీనికి ఎందుకు వస్తారు ఏ ప్రజాప్రతినిధి అని నేను ఆన్లైన్లో విమర్శించడం లేదు ఓట్ల కోసం అయితే వస్తారు ఇలాంటప్పుడు పైన ఉన్నటువంటి వాళ్ళు ముట్టుకేస్తారేమో ఇలాంటి భయాలు ఉంటాయి కదా అంచేత మేము ఎవరిలోనే విమర్శించడం కాదు కానీ ఎవరైతే బాధ్యులు దీని మీద వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మరోసారి ఉత్పన్నం అయితే తిరుగుబాటు అనేది వస్తుంది తిరుగుబాటు అనేది వచ్చినప్పుడు రాష్ట్ర పరిపాలన జరుగుతుంది